తిమింగళం ఆకారంలో ఉండే విమానం ఎయిర్ బస్ బెలూగా శంషాబాద్ airport కు చేరుకుంది. బయటి cargo ను రవాణా చేయడానికి దీన్ని ఉపయోగిస్తారు. వేల్ ఆఫ్ the sky అని కూడా ఈ విమానాన్ని పిలుస్తారు. Airbus A three hundred six nought eight S T Beluga B C O four double zero three అనే కాల్ సైన్తో మస్కట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు బయలుదేరిన తరువాత ఆగస్టు ముప్పైన తెల్లవారుజామున పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంది. ఈ విమానం ఆగస్టు ఇరవై ఏడున ఫ్రాన్స్లోని టౌలౌస్ నుండి బయలుదేరి ఫ్రాన్స్లోని మార్సెయిల్లో దిగింది. తర్వాత ఆగస్టు ఇరవై ఎనిమిదిన మార్సెయిల్ నుండి ఈజిప్ట్లోని కైరోలో దిగింది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన కైరో నుండి బయలుదేరి ఒమన్లోని మస్కట్లో దిగి ఇప్పుడు హైదరాబాద్కు చేరుకుంది. శంషాబాద్ నుండి ఈ రోజు మూడు గంటలకు థాయిలాండ్కు బయలుదేరి వెళ్ళింది. తిమింగళం ఆకారంలో ఉండే విమానం ఎయిర్ బస్ బెలూగా శంషాబాద్ airport కు చేరుకుంది. బయటి cargo ను రవాణా చేయడానికి దీన్ని ఉపయోగిస్తారు. వేల్ ఆఫ్ the sky అని కూడా ఈ విమానాన్ని పిలుస్తారు. Airbus A three hundred six nought eight S T Beluga B C O four double zero three అనే కాల్ సైన్తో మస్కట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు బయలుదేరిన తరువాత ఆగస్టు ముప్పైన తెల్లవారుజామున పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంది. ఈ విమానం ఆగస్టు ఇరవై ఏడున ఫ్రాన్స్లోని టౌలౌస్ నుండి బయలుదేరి ఫ్రాన్స్లోని మార్సెయిల్లో దిగింది. తర్వాత ఆగస్టు ఇరవై ఎనిమిదిన మార్సెయిల్ నుండి ఈజిప్ట్లోని కైరోలో దిగింది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన కైరో నుండి బయలుదేరి ఒమన్లోని మస్కట్లో దిగి ఇప్పుడు హైదరాబాద్కు చేరుకుంది. శంషాబాద్ నుండి ఈ రోజు మూడు గంటలకు థాయిలాండ్కు బయలుదేరి వెళ్ళింది.